ప్రసిద్ధ శైవక్షేత్రం Srisailam ఈ నెలలో భక్తి వెలుగులతో నిండనుంది. ఇక తొలిసారిగా కోటి దీపోత్సవం నిర్వహించేందుకు ఆలయ అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపు ఉదయం జరిగే ఈ మహోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోనున్నారు. ఇక ఈ సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతమంతా దీపాలతో ప్రకాశించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక ఈ పవిత్ర కార్యక్రమంలో ప్రతి భక్తుడికి ఉచితంగా పాల్గొనే అవకాశం కల్పిస్తున్నామని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఇది Srisailam చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇక ఈ కార్యక్రమానికి శ్రీశైల నియోజకవర్గం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి, పోలీస్ అధికారులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైట్, ఇక కోటి దీపోత్సవ వేడుకపై మరింత సమాచారం మా ప్రతినిధి హరినాయుడు అందిస్తారు. హరినాయుడు, చెప్పండి.
Good morning Shravani. Nandyal జిల్లా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో రేపు అనగా పద్నాలుగవ తేదీ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఆనవాయితీగా నడుపుతున్నటువంటి ఆలయ అధికారులు అదేవిధంగా ఇప్పుడు మొట్టమొదటిసారిగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం చాలా ఆనందానికి గురి చేస్తుంది. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా వేలాది మంది ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి తగు ఏర్పాట్లు అయితే నిర్వహించడం జరిగింది. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు అదే భక్తాదులకు అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగానే ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క పూజా కార్యక్రమాలన్నీ సద్వినియోగంగా చేసుకోవడానికి కూడా ఆలయ అధికారులు అయితే అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి సంబంధించినటువంటి పూర్తిగా పూజ సామాగ్రి కూడా అలా
హరినాయుడు, ఈ కోటి దీపోత్సవానికి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? అలాగే ఆలయ అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈ శ్రావణి, ఈ కోటి దీపోత్సవానికి దాదాపుగా రెండు లక్షల మందికి పైగానే ఈ కార్యక్రమానికి హాజరయ్యే విధంగా అయితే తగు ఏర్పాట్లు అయితే చేశారు. అదేవిధంగా ఆలయ ఆలయ ఈవో శ్రీనివాసరావు కూడా తగు కార్యాచరణ అంతా పూర్తిగా ఇప్పటికే సిద్ధం చేయడం జరిగింది శ్రావణి. పూర్తిగా ఈ కార్యక్రమానికి అదేవిధంగా కోటి దీపోత్సవ కార్యక్రమం కాబట్టి అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం నందు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు పూర్తిగా దాదాపుగా ఈ లక్షల్లో కూడా ఈ జన జనాలందరూ కూడా ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని పాల్గొంటున్నటువంటి ఆ పరిణామాలు అయితే మనకు కనపడుతున్న కనపడుతూనే ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది జనాలు అటు తెలంగాణ నుంచి ఇటు మన అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఇప్పటికే Srisailam అయితే చేరుకుంటున్నారు. రేపు రేపు సాయంత్రం ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం అయితే మొదలు కానున్నటువంటి పరిణామం వల్ల ఆ పూర్తిగా Srisailam అంతా కూడా పూర్తిగా జనసాంద్రతతో ఉసుక ఉసుక పోస్త కూడా రాలనంత జనసాంద్రత ఇప్పటికైతే మనకు Srisailam చేరుకున్నటువంటి ఆ పరిణామాలు అయితే శ్రావణి కనపడుతూనే ఉన్నాయి.
Right Harinaidu, thanks for the updates.